అండి హాయ్ అండి. ఇప్పుడు మనము ఈ బోటి కూర ఎలా చేయాలో చూద్దాం వచ్చేయండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అల్లం పేస్టు, ఉప్పు, పసుపు, కారము, నూనె కడిగి శుభ్రంగా పెట్టుకున్న బోటి తీసుకోవాలి. ఇదిగోండి ఉప్పు, కారము, పసుపు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం రండి. ఇప్పుడు ముందుగా బాణీలు పెట్టుకున్నాము. పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ స్పూను అల్లం పేస్ట్ అండి వేసుకొని బాగా ఇది కూడా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న బోటీని కూడా వేసేసి సాల్ట్ వేసి శుభ్రంగా కలుపుకొని సిమ్ చేసేసుకొని దానిపైన మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి ఒక పావు గంట నుంచి ఇరవై నిమిషాల వరకు ఉడికిన తర్వాత అదిగోండి ఆ విధంగా మెత్తగా అవుతుంది. అప్పుడు మనము దోసకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. అదిగోండి దోసకాయ ముక్కలు వేసేసుకున్న తర్వాత ఇంకొంచెం సాల్ట్ వేసుకొని మళ్ళా దాన్ని కలబెట్టేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని సిమ్ చేసేసుకోండి. మళ్ళీ ఒక పావు గంట తర్వాత అది ఉడికిపోతుంది. అప్పుడు పసుపు, కారము, మళ్ళా కొంచెం సాల్ట్ వేసుకొని ఇప్పుడు మళ్ళా సిమ్లో పెట్టేసుకోవాలి ఒక ఐదు నిమిషాల పాటు. ఆ కారము, పసుపు అంతా కూరకు పట్టేటట్టుగా ఇగో ఈ విధంగా అది కొంచెం ఫ్రై అవ్వగానే ఇప్పుడు మనం వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని మళ్ళీ ఇప్పుడు పెద్ద సెక పెట్టుకోవాలి. వాటర్ పోసుకొని మనకు కావాల్సినన్ని వాటర్ పోసుకొని అది కూర దగ్గరకు అవ్వనిచ్చేసి ఇదిగోండి ఈ విధంగా ఉడుకుతూ ఉండగా మధ్యలో కలుపుకుంటూ ఉండాలి అడుగంటకుండా. ఈ విధంగా అదిగోండి ఇప్పుడు అయిపోయింది కూర. ఇది తీసుకొని మనం బౌల్లోకి సర్వ్ చేసుకొని పొడి మసాలా అండి, ధనియాలు, చెక్క, లవంగ, యాలకులు డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసుకొని పెట్టుకున్నదే ఈ పొడి మసాలా వేసేసుకొని అదిగోండి ఒక స్పూన్ వేసాను నేను. కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇది బాగా కలుపుకున్న తర్వాత కొత్తిమీర వేసేసుకొని ఇంకా దించుకుంటే మనకి మంచి కమ్మటి బోటి దోసకాయ కూర రెడీ అయిపోతుందండి. మీరు కూడా ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో మాకు కామెంట్లో చెప్పండి. ఈ విధంగా మీరు కూడా చేసుకొని చాలా బాగుంటుంది. ఇదిగోండి రెడీగా ఉంది. ఇప్పుడు బౌల్లోకి సర్వ్ చేసుకున్నాం కదా, చూడండి. ఇప్పుడు దోసకాయ బోటి చాలా బాగుంటుందండి. కాకపోతే క్లీనింగ్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది, చాలా ఓపికగా చేసుకోవాలి. మీకు క్లీనింగ్ ప్రాసెస్ కావాలంటే చెప్పండి, అది కూడా ఒక వీడియో చేసి పెడతాను నేను. క్లీనింగ్కే చాలా టైం పట్టేస్తుందండి. బాయ్ అండి.